వాస్తవానికి బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ ను లేకుండా చేసే శక్తి ఎవరికీ లేదు, మిలాఖత్ అంటూ కూడా చూడొచ్చు. ఈ రెండు పార్టీలు కలిసిపోయాయి, అది యావత్తు తెలంగాణ సమాజాన్ని అందరికీ తెలుసు. రెండు జాతీయ పార్టీలు అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇవి ఒక అండర్స్టాండింగ్ మీద తెలంగాణలో ఖచ్చితంగా కూడా భారత రాష్ట్ర సమితి అనే పార్టీని లేకుండా చేయడానికి కుట్రలు పన్నుతున్నాయి. ఎలాగైనా ఇక్కడ కేసీఆర్ యొక్క పతనాన్ని, దానితో పాటు బీఆర్ఎస్ అసలు తెలంగాణలో లేదు, అది పుంజుకుంటే రేపు మనకు మెడ కింద కత్తిలా మారిపోతుంది, ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ను కూకటి వేళ్లతో పెకిలించాలి అంటూ కూడా ఈ రెండు పార్టీలు దోస్తీ కట్టి తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేకుండా పన్నెండు వందల మంది విద్యార్థులను అమరవీరులను బలి తీసుకున్న కాంగ్రెస్ ఓవైపు అయితే, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన హక్కులను ఇవ్వకుండా కాలయాపన చేస్తున్న బీజేపీ మరోవైపు. ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా భారత రాష్ట్ర సమితి అనే పార్టీని లేకుండా చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. మిత్రులారా, దయచేసి మీరు ఆలోచించాలి. మన తెలంగాణ అనే పదం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ అనే పదం ఎట్లొచ్చింది, ఆ ఉద్యమం ఏ విధంగా తారాస్థాయికి చేరింది, ఎంతమంది తొలి మలిదశ ఉద్యమంలో ఎంతమంది పోరాటం చేశారు, వచ్చిన తర్వాత దానికి ఉన్న ప్రాముఖ్యత ఏంది, చరిత్ర ఏంది, అలాంటి గొప్ప ఉద్యమ నాయకుడున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, అదేవిధంగా ఆ పార్టీని పూర్తి స్థాయిలో కనుమరుగు చేసేందుకు ఢిల్లీలో ఒక మంతనాలు జరిగినాయి, ఢిల్లీలో ఒక స్కెచ్ కూడా మొదలైంది. దానికి సంబంధించి కూడా ఒకసారి మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ అనే పార్టీ ఏ రోజుకున్నా కూడా మనకి ఇబ్బందిగానే మారిపోతుంది. ఎక్కడున్నా రాజు రాజే అన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ ఏడున్నా కూడా ప్రజలందరికీ చేరువవుతుంది. కాబట్టి ఆ పార్టీని లేకుండా కనుమరుగు చేయాలి అంటూ రెండు పార్టీలు కలిసి కుట్ర పండుతున్నాయి. కాంగ్రెస్ బీజేపీ అనే పార్టీ తెలంగాణ ప్రజలకు మాత్రం తెర మీద కేవలం రెండు జాతీయ పార్టీలుగా మాత్రమే కనబడుతున్నాయి. కానీ వాస్తవానికి ఇవి రెండు కూడా ఒకటే. జాతీయ రాజకీయాలు ఎట్లున్నా తెలంగాణలో మాత్రం ఈ రెండు పార్టీలు ఒకటే. ఎట్లా చెప్పగలుగుతున్నామంటే గతంలో ఇదే భారత బీజేపీ పార్టీకి సంబంధించి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన గతంలో అధ్యక్షుడిగా పనిచేసిన ఆయన ప్రస్తుతం పార్లమెంట్ ఎంపీ కరీం కరీంనగర్కి సంబంధించి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు చూస్తాం. ఇప్పుడు ఏకంగా వరుసగా కూడా, ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేక అధిష్టానం ఏం చేస్తున్నదో కూడా మీరు చూస్తున్నారు. పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేకపోవడంతో తన వెంట ఎవరినో ఒకరిని దూతగా పంపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఈయన ఎప్పటికైనా బీజేపీలో చేరే ప్రమాదం ఉంది. తనకు కావాల్సిన వాళ్లకు సంఖ్యాబలానికి సంబంధించి ముప్పై తొమ్మిదో నలభై మందో నలభై ఐదు మందికో టికెట్లు ఇప్పించుకున్నాడు, మనకెప్పుడైనా తోక జాడిస్తాడు అనేది ఢిల్లీ అధిష్టానం ఎప్పుడు తన మీద నిఘా పెడతా ఉన్నది. ఎందుకోసము అంటే వరుసగా కూడా భారతీయ జనతా పార్టీతోని కానీ ఇతరత్ర సమావేశాలు అవ్వడం కానీ, ఇంకోవైపు అటు ఆదాని వద్రనాయన అంటే ఆడా ఆదానితోని ముచ్చట్లు పెట్టడం కానీ, అటు రాహుల్ గాంధీ మాట్లాడేదానికి తెలంగాణలో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి చేసేదానికి విరుద్ధంగా ఉంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రంలో కదిలిస్తే మళ్ళీ మనకే ఇబ్బంది అనే ఒకే ఒక కారణం చేత రాహుల్ గాంధీ సైలెంట్గా ఉన్నట్లుగా మనకైతే ప్రాథమిక సమాచారం అయితే అందుతుంది. సో పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నారు అంటే రెండు జాతీయ పార్టీలు కలిసి ఒక అంటే భారతీయ భారతీయ జనతా పార్టీ అయినా పూర్తి స్థాయిలో ఇటు కాంగ్రెస్ పార్టీ అయినా ఈ రెండు పార్టీలు కలిసి బీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్ర సమితి అంటే జాతీయ పార్టీగా పురుడు పోసుకొని పూర్తి స్థాయిలో తన ప్రస్థానం మొదలు పెడుతున్న తరుణంలోనే ఆదిలోనే తెలంగాణలో మార్పు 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 అనే పేరుతోని ఇక్కడి తెలంగాణ ప్రజలే మంచిగా బంగారు పల్లెంలో అన్నం తినాల్సిన ప్రజలే ఆ పల్లెంలో మన్ని పోసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇది వాస్తవమైన విషయం. ఈరోజు భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ రెండు మిలాఖతై మన మన ప్రాంతానికి సంబంధించి జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అని రెండు పదాలు పలకలేని ఇప్పుడున్న మంత్రులు మనకెందుకు, సీఎం మనకెందుకు, మన ఆ ఎమ్మెల్యేలు మనకెందుకండి? మన ప్రాంతం వాడై ఉండి మన నినాదం చట్టసభలలో కానీ ఎక్కడైనా నినాదించడానికి లేని పరిస్థితి కనబడుతుంది కదా. అలాంటి వ్యక్తులు మనకెందుకు? మీరు దయచేసి ఆలోచించాలి. ఇది తెలంగాణ రాష్ట్రంలో జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు అని రెండు పదాలు పలకలేని సన్నాసులు మనకెందుకు అంటున్నా నేను. ఈరోజు భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజలందరినీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్న తప్ప తెలంగాణ ప్రజలకు న్యాయం చేద్దాం, ఈ తెలంగాణ ప్రాంత అభివృద్ధి ఇంతవరకు జరిగింది, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ మేరకు చేసిర్రు, దాన్ని మరింత ముందుకెళ్దాం అనేది లేదు. ఎప్పుడు చూసినా అయిపోయిన పెళ్లికి సప్పట్లు అన్నట్టుగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద ఏడుపు తప్ప ఇంకోట్లేదు. పోనీ ఈ నలభై రోజులలో కేసీఆర్ గురించి ఏమన్నా దొరకవచ్చిల్లా అంటే ఆచూకీ లేదు, ఏం లేదు, బట్ట కాల్చి మీదెయ్యాలే. ఓ ఎల్లవ్వ మల్లవ్వ పుల్లవ్వ గా పలానా ఇంట్లో ఎవరున్నారే ఏం చేస్తున్నారే అని ఆ చెవులు కొరుక్కున్నట్టు కేసీఆర్ మీద ఎప్పుడు ఎప్పుడు ఏడుపే. నేను చెప్తున్నా కదా, ఈ కాంగ్రెస్ భజన మీడియాకు సంబంధించి ఎప్పుడు గదే జరుగుతున్నది. ఈ రెండు ఎప్పటి నుండో కుట్రలు చేస్తున్నాయి. మీకు తెలుసో లేదో, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు రావాల్సిన నిధులను కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఆల్మోస్ట్ చాలా వరకు కూడా ఆపేసింది, ఎయిటీ పర్సెంటే ఆపేసిండు. దేనికోసం తెలుసా? ఈ ప్రాంతానికి సంబంధించి ఉద్యమకారుడిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలోని నలుమూలలలోని అన్ని గ్రామాలు తిరిగిండు, అన్ని మండలాలు తిరిగిండు, అన్ని నియోజకవర్గాలు తిరిగిండు. దాదాపు పద్నాలుగేళ్ల పాటు విపక్షంలో ఉన్నాడు కాబట్టి ఆ రాష్ట్రం గురించి భౌగోళికంగా అన్ని విషయాలు కూడా అతనికి తెలుసు కాబట్టి నిధులిస్తే ఎక్కడ అభివృద్ధి చేస్తాడో అని మన కంచంలో దుబ్బబోసిన భారతీయ జనతా పార్టీ, ఇవాళ మార్పు పేరుతోని ప్రజల దగ్గర రైతుల దగ్గర నోటికాడి బుక్కను గుంజుకున్న కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీలు కలిసి మన బిడ్డలను, మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాదాన్ని, మన తెలంగాణ దళం గలం బలాన్ని ఎక్కడా కనిపించకుండా చేయడానికి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంటే మనం ఏం చేయాలి? పోరాటం చేయాలి. రానున్న పార్లమెంట్ ఎన్నికలలో ఒక్కొక్కడికి నువ్వు అక్కడ ఓటుతో గుద్దుతే మళ్ళీ ఢిల్లీకి పోయి మోకరిల్లాలి, మళ్ళీ తెలంగాణ వైపు కూడా చూడొద్దాడెవడు.
అరే తెలంగాణ ప్రజలంటే అక్కడ చైతన్యవంతులు, ఆడ ఏం చెప్పినా ఉప్పులు పప్పులు ఉడకైరా నాయన, ఆడికి మనం పోవద్దురా అనే ఒక బలమైన వాదాన్ని ఢిల్లీ పంపించాల్సిన అవసరం ఈ రోజు ఉన్నది. చూడండి తెలంగాణ ప్రజలారా, బీఆర్ఎస్ లేకుండానే చేసేందుకు ఒక్కటైన జాతీయ పార్టీలు. బండి సంజయ్ ఆంధ్రజ్యోతి వ్యాఖ్యలే ఇందుకు రోజు. నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డికి మాది భయపడే పార్టీ కాదు, కరెంటు బిల్లులు సోనియా కడుతుందని చెప్పిందే రేవంత్. అదే విషయాన్ని నేను గుర్తు చేస్తే విధ్వంసమా మానవత్వమా మనస్త మనస్తత్వం. ప్రజలంతా కరెంటు బిల్లులను సోనియాకు పంపించాలి. B R S working president K Taraka Rama Rao పిలుపు. బీఆర్ఎస్ ను బొందపెట్టే మొనగాడు పుట్టలేదు కడియం. కాంగ్రెస్ కు ముందుంది ముసళ్ల పండుగ మల్లారెడ్డి. కేసీఆర్ పై ప్రజలలో ఆదరణ చెక్కు చెదరలేదు పోచారం మల్కాజ్గిరి నియోజకవర్గం సన్నాహక సమావేశంలో అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఆలోచించాలి మీరు తెలంగాణ ప్రజలు దయచేసి. ఇగో ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో అటు ఎవరు కాంగ్రెస్ పార్టీలో ఎవరికైనా మంత్రి పదవులు కావాలన్నా లేదా చంద్రబాబు దగ్గర పనిచేస్తున్న అనుభవం పదవులు రేవంత్ రెడ్డి త్రూ ఆ పార్టీలో రిక్రూట్మెంట్ అయ్యి మళ్ళీ అదే త్రూ రేవంత్ రేవంత్ రెడ్డి త్రూ ఆ పార్టీ నుండి ఏంది అంటే రాజీనామా చేసి వచ్చిన వాళ్లకు కాంగ్రెస్ పార్టీలో మస్తు పదవులు ఉంటాయి. ఎందుకు నేను చెప్తున్నా అంటే వలసవాద కాంగ్రెస్ ఒకటి, నిజమైన నికార్సైన కాంగ్రెస్ ఒకటి, ఇక్కడ రెండు ఉన్నాయి గుర్తుపెట్టుకోరు. నిజమైన కాంగ్రెస్ ఏమో కేవలం పార్టీ మనుగడ కోసం, పార్టీ భవిష్యత్తులో ఉండడం కోసం జెండాలు మోసి ధర్నాలు చేస్తే, రాస్తారోకో చేస్తే, బ్యానర్లు కట్టి పదవులు లేకున్నా పర్వాలేదు మా రాష్ట్రంలో మా పార్టీ ఉండాలనే వాళ్ళు ఒకవైపు. ఇతర పార్టీలలో దొంగలు లంగలు అంటే ఇతర పార్టీలలో దోసుకొని దాచుకొని ఎట్లాగైనా పెత్తనం చేయాలని వచ్చిన వాళ్ళు ఈ పార్టీలోకి వచ్చిర్రు అన్నట్టు. సో వీళ్ళందరూ ఇప్పుడు పెత్తనం చేస్తున్నారు. వీళ్లకు తెలంగాణ ప్రాంతానికి అసలు సంబంధమే లేదు. ఎందుకు అంటే ఎప్పుడు జై తెలంగాణ అనలేదు, ఎక్కడా పోరాటం చేసిన చరిత్ర కూడా వీళ్లకు లేదు. వీళ్ళందరికీ ఏమున్నదంటే గుండు సున్నా ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ చరిత్ర ఏంది అంటే గుండు సున్నా. కాబట్టి తెలంగాణ ప్రజలు ఒక్కసారి గుర్తుపెట్టుకోరు, ఈరోజు బీఆర్ఎస్ను లేకుండా చేయడానికి రెండు జాతీయ పార్టీలు ఒకటైనాయి. సిగ్గుపోతాయి చెప్పుకుంటే, సిగ్గుపోతుంది అంటున్నా. రెండు జాతీయ పార్టీలు కలిసి తెలంగాణ వాదాన్ని, తెలంగాణ బలాన్ని, తెలంగాణ దళాన్ని వినిపించనీయకుండా చేస్తున్న దౌర్భాగ్యమైన స్థితిలోకి మనం వద్దామా? లేకపోతే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో మన బీఆర్ఎస్ పార్టీని కాపాడుకుందామా అనేది ఒకసారి మీరు ఆలోచించాలి దయచేసి. తెలంగాణ ప్రజలారా, మీ అందరికీ కూడా ఒకటే నినాదాన్ని ఇస్తున్నా. ఈరోజు ఖచ్చితంగా కూడా తెలంగాణ పదాన్ని ఈ దేశంలో పార్లమెంటు సభలలో ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి అగో భారతీయ భారత జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ అక్కడ పప్పులు ఉడకలే, అగో బీఆర్ఎస్ పార్టీ బలం దళం కనబడుతుంది అనేటట్టు ఉండాలి పార్లమెంట్లో.
పార్లమెంట్ ఎన్నికలలో మోడీని చూసో లేకపోతే రాహుల్ గాంధీని చూసో ఓటేసిలు కదా, ఇప్పుడు మన కంచంలో దుబ్బ మాత్రమే పడ్డది, తర్వాత ఏమేం పడతాయో ఇక మీరు ఆలోచించుకోవాలి. దయచేసి చెప్తున్నా, ఈరోజు మన ప్రాంతీయ పార్టీగా మొదలై ప్రస్థానం ఉద్యమ పార్టీగా మొదలై తర్వాత రాజకీయ పార్టీగా, ఆ తర్వాత జాతీయ పార్టీగా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళి ఆదరణ పొందిన తర్వాత కుట్రలు కుతంత్రాలతోని అనేకంగా కేవలం ఏంది అంటే అనుకోని సందర్భంలో అకస్మాత్తుగా వచ్చింది అధికారంలోకి అంటే కాంగ్రెస్ పార్టీ. సో ఖచ్చితంగా కూడా ఎట్టి పరిస్థితులలో తెలంగాణ ప్రజలారా దయచేసి గుర్తుపెట్టుకోరు. ఈరోజు బండి సంజయ్ కానీ లేకపోతే ఆ ఆంధ్రజ్యోతి అయిన వేమూరి రాధాకృష్ణ కానీ వీళ్ళిద్దరు కలిస్తే కుట్రలు కుతంత్రాలు చాలా భయంకరంగా ఉంటాయి. దీంట్లో పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ఆంధ్ర పెత్తందారి కనుసన్నలలో అంటే నారా చంద్రబాబు నాయుడు శిష్యుడిగానే కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళ కనుసన్నల్లోనే నడుస్తున్నాడు అనేది ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. అందుకే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తికి ఎమ్మెల్యే కాగానే మొట్టమొదటిసారిగా ఆయనకు రెవెన్యూ శాఖ ఏ విధంగా ఇచ్చిర్రు అనేది కూడా చర్చ. మొదటిసారి ఎమ్మెల్యే అయ్యిండండి, ఏ బే ఏ బేరూజుగా ఎప్పటి నుంచి ఎందుకు ఇచ్చిండు? ఇదే కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పద్నాలుగులో గెలిచి రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయినా, లేకపోతే రెండు వేల పద్దెనిమిదిలో గెలిచి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా కూడా ఆ పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఎమ్మెల్యేలు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు గెలిచి వాళ్ళకి కాకుండా ఆయనకి ఎందుకు ఇచ్చిర్రు అనేది చర్చనీయాంశంగా మారాలి. ఇంకోవైపు ఎప్పుడు కూడా నాన్న రేవంతు నాన్న రేవంతు నేను లేక మా అన్నకు మా అన్నే నాకు సర్వస్వం అని చెప్పే సీతక్క ములుగు నియోజకవర్గానికి సంబంధించి ప్రజలు నీళ్ల కోసం ఏ విధంగా ధర్నా చేస్తున్నారో కూడా చూసినాం. ఇప్పుడు సీతక్క కానీ లేకపోతే కొండా సురేఖ కానీ తుమ్మల నాగేశ్వరరావు కానీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళందరూ ఏంది అంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ రావాలని కోరుకునే వ్యక్తులు. తెలంగాణ ప్రాంతం కోసమో తెలంగాణ భవిష్యత్తు కోసమో తెలంగాణ కోసమో వీళ్ళు పనిచేయరు. వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళ స్వార్థ అవసరాల కోసం మాత్రమే పనిచేస్తారు. తెలంగాణ ప్రజలారా దయచేసి గుర్తుపెట్టుకోండి, దయచేసి గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది ఇప్పుడు లేకపోతేనే కేవలం డెమో చూసినాం మనం, ప్రోమో చూసినాం, మన భాషలో ట్రైలర్ చూసినాం. రేపు పొద్దుగాల బీఆర్ఎస్ పార్టీ లేకపోతే మన బతుకులు చిప్ప బతుకులు అయిపోతాయి, కుక్కలు చింపిన ఇస్తారకైపోతుంది తెలంగాణ. దయచేసి తెలంగాణ వాదులు, తెలంగాణ ప్రాంత బిడ్డలు, తెలంగాణ ఉద్యమకారులందరూ మంచో చెడో ఏదైనా పరిస్థితి ఏది ఏమైనా మన బిడ్డ మనకే కావాలి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి లేకపోతే ఇప్పటికే మనం ట్రైలర్ చూసినాం, ఆ తర్వాత ఇంకా ఘోరమైన పరిస్థితులు చూడాల్సి వస్తుంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కనుక తెలంగాణలో లేకపోతే ఈరోజు ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ రాకపోవా? ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాట్లాడుకుంటున్నారట, ఇప్పుడు మళ్ళా మాదే నడుస్తుంది మీదేం నడుస్తుంది అనే కడికొచ్చిందట. అదే కేసీఆర్ ఉన్నప్పుడు పంచలు పంచలు నడిచేది. కాబట్టి తెలంగాణ ప్రజలారా దయచేసి మీరు అందరూ ఆలోచించాలి. ఈరోజు.